ఇది అసలు ఇదొక బూటకం. పార్లమెంట్ అనేది ఒక పందుల దొడ్డి. ఆ భాష వాడిన వాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు అందరికీ కూడా అదే రాజ్యాంగం అవసరం వస్తుంది. ఈ ప్రోగ్రామ్ యాక్చువల్ యాక్చువల్గా రా అంజన పరిచయం అయింది మన వీసీకే పార్టీలో మేము మాట్లాడేటప్పుడు విన్నా సార్ అనుకుంటే నేను వీసీకే వాళ్ళే అరేంజ్ చేస్తారు అనుకున్నా.
తొందరలో పోతారా నా టైంకు ఉంటారు. ఏమైంది?
కానీ అది చూసినప్పటికీ మానవ హక్కుల పరిరక్షణ సమితి అంటే అప్పుడు నేను కూడా మానవ హక్కుల మీద కార్యకర్తను కదా, ఖచ్చితంగా అటెండ్ కావాలని తర్వాత పోస్టర్ పెట్టిండు, ఫోన్ చేసిండు. మేము ఇదివరకు మాట్లాడినంత ఎమోషన్గా నేను మాట్లాడలేను కాబట్టి నేను ఇప్పుడు మన ధర్మమైన ఏ స్మృ పరాశర స్మృతి అయినా, గౌతమి స్మృతి అయినా, లేదా సనాతన ధర్మమైనా ఈ దుర్మార్గ మతాలు అన్నీ కూడా బ్రాహ్మణుల చేత బ్రాహ్మణుల కొరకు బ్రాహ్మణులే రాసుకోబడేటువంటి గ్రంథాలు ఇవన్నీ. ఇక అది మీ ఇష్టం, తగలేస్తారా, నాశనం పడతారా, ఏం చేస్తారా, అది మన ఇష్టం, అది మన ఇళ్ళ బట్టి ఉంటుంది. మిత్రులారా, నేను టెన్త్ క్లాస్ వరకు కూడా
దర్శన్ మధు ఇట్రండి.
అయిపోయిందండి, వన్ మినిట్, నేను లెక్చర్ ఏం పెంచాను, నేను ఆల్రెడీ బాగా అలసిపోయినారు అంతా. నేను తప్పకుండా ప్రతిజ్ఞ చదివిచ్చేది ఎవరికి ఆ స్టేజ్ ఫియర్ ఉండే ఉండేది చాలామందికి. నేను నా దేశంను ప్రేమించుచున్నాను అనేది ఒకటి ప్రతిజ్ఞ ఉంటుంది కదా, అట్లనే చదివించేవాళ్ళు.
మీరు మీ నేటివ్ ఎక్కడ ఉండి?
ఇప్పుడు అంజనా డిమాండ్ ప్రకారంగా కూడా ఆ ప్రతిజ్ఞగా బదులుగా ఈ మన రాజ్యాంగం ఒక
కరీంనగర్ కొత్తగూడెం కదా? కరీంనగర్.
పీఠికను చదివిపిస్తే దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది. సారు కొద్ది అవుట్లైన్ చెప్పిండు, అదొకసారి చదివి నేను క్లోజ్ చేస్తా. ఇప్పటి వరకు మరి మీరు ఎన్నిసార్లు చదివిరో ఈ పాటికే బైహార్డ్ వచ్చి ఉండాలి. దాని మీద మనకు ప్రేమ నిజంగానే ఉన్నట్టయితే భారత రాజ్యాంగం మీద ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమందికి అన్ని పేజీలు తిరిగేసిరో నాకే తెలియదు. ఆల్మోస్ట్ కొన్ని నేను నా అవసరాలు పూర్తి కావచ్చు, హక్కుల కార్యకర్తగా సందర్భాన్ని బట్టి మేము చదువుతూ ఉంటాం. పీఠిక ఏమన్నది సార్ కొంత అవుట్లైన్ చెప్పిండు. ఒక ఒక మా ఇది ప్రతిజ్ఞ నా ఇరవై రెండు సెకండ్లు అవుతుంది, జనగణమన నలభై యాభై సెకండ్లు అవుతుంది, ఇది ఒక నలభై సెకండ్లు అవుతుంది. ఈ నలభై సెకండ్లు చదివి నేను క్లోజ్ చేస్తాను, ఓకేనా?
నలభై సెకండ్లు ఓకే.
అది నేనేమి రాసుకురాలేదు, బుక్లోనే చదువుతున్నా అంతే, ఏం లేదు. సర్వసత్యాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర అని రాజ్యాంగ రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి మనం ఆ పైని మూడు తయారు చేసుకున్నాం. తర్వాత దేశ పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఇవ్వాలని కూడా మనం రాసుకున్నాం.
ఆలోచన, భావ ప్రకటన స్వేచ్ఛ, విశ్వాసం, స్వాతంత్రం ఇవన్నీ కూడా పీఠికలో ఉండాలని చెప్పి రాసుకున్నాం. చివరగా ఆస్తులు, అంతస్తులు సమానత్వాన్ని ఉండాలని చెప్పి పీఠికలో రాసుకున్నాం. అందరికీ గౌరవం, వ్యక్తిత్వం, సౌభ్రాతృత్వం అంటే ఉండాలని చెప్పి రాజ్యాంగంలో రాసుకున్నాం. ప్రతిజ్ఞ బదులుగా, జనగణమన బదులుగా అంజన డిమాండ్ చేసినట్టుగా పాఠ్యాంశంలో ప్రేయర్లు ఇది చదివిస్తే బాగుంటుందని మనం ఒక డిమాండ్గా పె- పెడదాం. ఆ డిమాండ్ను అంజన ద్వారా తీసుకెళ్దామని చెప్తూ ఈ అవకాశం. ఇచ్చిన.